ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఉభయభారతీదేవి శంకరయతీంద్రుల శాస్త్రవాదోపవాదములు కొనసాగింపు. నా జన్మము ధన్యమగుటయే కాక సమస్త లోకులను దుఃఖవిముక్తులను చేయుటకు ఈ అద్వైత సిద్ధాంతమే శరణ్యము, అన్యము లేదు అని నిశ్చయించుకొని మండనమిశ్రుడు ఆచార్యస్వామిని తూచి దోసిలొగ్గి, దేశికేంద్ర, నీ మహిమ తెలియక నేను ఇంతవరకు సద్వాదములు చేసి తిని, నా తప్పు క్షమింపుము. సంసారహేతువులైన పుత్ర మిత్ర కళత్ర ధనధాన్య సంపదలను యజ్ఞయాగాది కలాపమును పరిత్యజించెదను. నాకు సన్యాసాశ్రమం మొసంగి నన్ను శిష్యునిగా చేసుకొనుము. నాకు గురుచరణము శరణము. కింకరుడనగు నన్ను శాసింపుము అని త్రికరణ శుద్ధి గల చిత్తముతో శంకరాచార్య స్వామిని మండనమిశ్రుడు సవినయముగా ప్రార్థించెను. అప్పుడు శంకరాచార్య స్వామి మండన పండితుడిని అనుగ్రహింపదలచి అతని ధర్మపత్నియగు ఉభయభారతి యొక్క పర్యాయము సూచెను. తోడనే ఉభయభారతి భగవత్పాదుల అభిప్రాయమును గ్రహించి, ఓ యతీంద్ర, నేను శాపవశమున శోణనదీ తీరమునున్న విష్ణుమిత్రుడను బ్రాహ్మణులకు కుమార్తెనై జన్మించి నా చిన్నతనములో నా తల్లి వద్ద ఉండగా మా ఇంటికొక ముని వచ్చెను. ఆ ముని తల మీద మెరుపువలె మెరయుతున్న జడలు గలవు. ఆయన శరీరమంతయు తెల్లని భస్మముతో నిండి ఉండెను. తాపసుడు తన తేజోవిశేషముచే అపర సూర్యుడి వలె ప్రకాశించుచుండెను. అప్పుడు మా యమ్మ నా భావి భాగ్యమును గురించి ఆ తాపసును అడిగాను. ఆ ముని, అమ్మా, వేదబాహ్యమతముల ప్రచారం అత్యధికముగుట చేత వేదమతము ఖిలమైపోయినది, ధర్మము నశించినది. ఇప్పుడు వేదమతము ఉద్ధరించుటకు బ్రహ్మదేవుడు మండన కవీంద్రుడును పేరుతో భూలోకమందు హిమమిత్రుడకు పుత్రుడుగా పుట్టి ఉన్నాడు. ఆ మండన కవీంద్రుడే నీ కుమారికి భర్త కాగలడు. ఈమె రుద్రునకు పార్వతి వలెను, విష్ణువునకు లక్ష్మి వలెను తన భర్తకు అనురూపమై సమస్త భోగభాగ్యములు అనుభవింపగలదు. పుత్రవతియు సోమిదమ్మయు కాగలదు.
ఈమె భర్త వేదోక్తమై సకల యజ్ఞయాగాది కర్మకలాపమును తానాచరించి లోకములో బహుముఖముగా విస్తరింపచేయగలడు. ఇదిట్లుండ కొంతకాలమునకు ఉపనిషన్మతమును కుమతముల నుండి రక్షించుటకు పరమేశ్వరుడు మనుష్యరూపమున అవతరించి యతి ఆశ్రమమును స్వీకరించి వచ్చి నీ అల్లునితో వాదింపగలడు. అప్పుడు ఈ కుమారి భర్త వాదమున జితుడై ఆ యతికి శిష్యుడు కాగలడు అని తెలిపి వెంటనే వెళ్ళిపోయెను. ఇప్పుడు అంతయు ఆ ముని చెప్పినట్లే జరిగినది. ఏది ఎట్లయినను భార్యాభర్తలకిరువురకును దేహం ఒక్కటియే. అందర్ధదేహముకు నా భర్తను జయించి అర్ధజయమును మాత్రమే పొందితివి. నన్ను కూడా జయించిన పిదప సంపూర్ణ విజయమును పొందగలవు. అంతదనుక నీ విజయమును స్థిరపరచుకొనుటకు నా భర్తను శిష్యునిగా చేసుకొనుటకు వలలు పడదు. నీవు సర్వజ్ఞుడవగు పరమేశ్వరుడవైనను పతి దైవతనగు నేను నీతో వాదించక తప్పదు. యశోధరుడవగు నీవు ఆడుదానడగు నాతో వాదించుటకు సంశయించుతున్నట్లుగా గోచరించుతున్నది. అది యుక్తము కాదు. యాజ్ఞవల్క్య మహాముని గార్గ్యను స్త్రీతోడ బ్రహ్మ విద్యా విషయమున వివాదము చేసెను. జనక చక్రవర్తియు సులభ అను వనితతో మోక్షధర్మములలో వాదించెను. అంత మాత్రము చేత వారి కీర్తికి భంగము రాలేదు అని పలికెను. శంకరాచార్య స్వామి, అమ్మా భారతి, నీకట్టి దురాశయమే ఉన్నచో అట్లే కానిమ్ము అని నుడివెను. తోడనే ఆ పండిత సభలోనే శంకరయతీంద్రుడును ఉభయభారతీయు పూర్వపక్ష సిద్ధాంతములతో విద్యావాదము ప్రారంభించిరి. ఉభయభారతి ఒక్కొక్క విషయమును ఉపన్యసించునప్పుడు వీణ మీద స్వరకల్పనము చేసినట్లును, శంకరయతీంద్రుడు ఒక్కొక్క విషయమును అనువదించి సమాధానము చెప్పునప్పుడు గంగాఝరి ప్రవహించునట్లును వారి వాదము కర్ణానందకరముగా నుండెను. వారు సకల విద్యలలో వివదింపదొడంగిరి. నానాటికి వారికి వాదశక్తి అధికమగుతుండెను. శృతి విస్మయీకృత విచక్షణ అయిన శారదాశంకరుల వాదకథ అతి చాతురీరచిత శబ్దఝరి అయి విచిత్ర పదయుక్తులతో విలసిల్లుతుండెను. వారి వాదమునకు దీటుగా ఆదిశేషువు కానీ, రవి గాని, కవి గాని, గురువు గాని, మరి ఏ మహామహుడు గాని నిలిచి మాట్లాడగలవాడు లేనే లేడు. వేయేల ఉభయభారతీ భాష్యకారుల విద్యా వివాదమునకు ఉభయభారతీ భాష్యకారుల విద్యా వివాదమే సాటి అయి ఉండెను. ఈ విధముగా వారు 17 దినములు నిరుపమానముకు విద్యా వివాదము చేసిరి. తరువాత ఉభయభారతి సర్వజ్ఞుడగు ఆ యతీంద్రునితో వాదమున నిలువ తనకు అపజయము తప్పదని నిశ్చయించుకొనియును ఈ యతి బాల్యములనే సన్యసించెను, నియమములు పరిపాలించుతుండెను.
కావున ఈ యతికి కామశాస్త్రమున ప్రవేశముండదని ఊహించుకొని అందు ప్రవేశించి ఓడింపదలచి, ఓ యతీంద్ర, మన్మధునకు కళలెన్ని, వాని స్వరూపములెట్టివి, అవి ఏ స్థానమును ఆశ్రయించి ఉండును, వాని స్థితి శుక్ల కృష్ణపక్షములలో ఏ విధముగా ఉండును, అవి స్త్రీ పురుష జాతుల యందు ఎట్టి భిన్న పరిస్థితులు కలిగి ఉండును? ఈ 5 ప్రశ్నలకును తగు సమాధానములిమ్ము. లేనిచో నీ సర్వజ్ఞత్వము బిరుదు త్యజించి జితోస్మి అనుము అని పలికెను. శంకరయతీంద్రుడు సర్వజ్ఞుడగుటచే ఆమె ప్రశ్నలకు తగు సమాధానములు ఎరింగియు లోక సంగ్రహార్థము గ్రహించిన యతి ఆశ్రమమునకు భంగము కలుగునను భావమున ఆ ప్రశ్నలకు ఉత్తరము తెలియనట్లు నటించి, అమ్మా, నాకొక మాసం అవకాశమిచ్చినచో నీ ప్రశ్నములకన్నింటికి తగినట్లు ప్రత్యుత్తరమిచ్చెను అని అడిగను. ఉభయభారతీదేవి, స్వామి, అట్లే కానిమ్మని అంగీకరించాను. సశేషం ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.